హాయ్ ఫ్రెండ్స్, వెల్లుల్లి కారం ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ వెల్లుల్లి కారం అనేది రైస్తో తిన్నా చాలా బాగుంటుంది. అలాగే ఇడ్లీ, దోశ, టిఫిన్స్తో కూడా తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ముందుగా ఒక కళాయి తీసుకొని ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులోనే ఏ ఇరవై వరకు ఎండుమిరపకాయలను ఇలా తుంచి వేసుకోవాలి. ఇలా తుంచి వేసుకోవడం వల్ల లోపల గింజలు కూడా చక్కగా వేగుతాయండి. ఇలా వేగిన ఎండుమిరపకాయలను తీసి పక్కన ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో ఒక అర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ధనియాలు అనేది కొంచెం ఎక్కువగా వేసుకుంటే కారం అనేది అంత స్పైసీ ఉండదండి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని మొత్తం ఇలా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోనే రెండు రెమ్మలు కరివేపాకు అండి. కరివేపాకు అనేది స్కిప్ చేయకుండా ఖచ్చితంగా వేసుకోండి. ఈ కారపొడి కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది. కరివేపాకు కూడా వేగిన తర్వాత ఇందులోనే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోనే మనం వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలను వేసుకోవాలి. అలాగే కల్లుప్పు వేసుకుంటున్నాను నేను ఇక్కడ. సాల్ట్ అయినా వేసుకోవచ్చు, ఉప్పు వేసుకోవాలి. అలాగే మనం వేయించి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర వాటిని కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మరీ మెత్తగా పొడిలా కాకుండా అక్కడక్కడ విత్తనాలు అనేవి కనిపించేలాగా, ఎండుమిర్చి విత్తనాలు కనిపించేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక ఇరవై వరకు వెల్లుల్లి రెమ్మలను వేసుకోవాలి. పొట్టు తీయకుండా కూడా వేసుకోవచ్చు, తీసి అయినా వేసుకోవచ్చు అండి. ఇలా మరీ మెత్తని పేస్ట్లా కాకుండా అక్కడక్కడ వెల్లుల్లి రెమ్మలు అనేవి కనిపించేలాగా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ కారపొడిని మనం వేడివేడి రైస్తో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.